ప్రతిరోజు ఉదయాన్నే లేచి ట్రాఫిక్లో నలిగిపోయి, ఆఫీస్లో ఒత్తిడి భరిస్తూ మనం ఎందుకు కష్టపడుతున్నాం? కేవలం నెల చివరొచ్చే ఆ జీతం కోసమే కదా. ఆ డబ్బుతో ఒక ఇల్లు కట్టుకోవాలని, పిల్లలకి మంచి చదువు చెప్పించాలని, రేపు ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటుందని బ్యాంక్లో ఎంతో కొంత దాచుకుంటాం. కానీ మీకు ఒక నిజం తెలుసా? మీరు నమ్ముకున్న ఆ డబ్బే రెండు వేల ఇరవై ఆరులో పేపర్ ముక్కలా మారే ప్రమాదంలో ఉంది.
ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరు సంక్షోభం నుంచి ఎలా బ్రతికి బయటపడాలో కాదు, ఎలా తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. ఎందుకంటే సంక్షోభంలో ఒక తప్పు జీవితాన్ని మార్చేస్తుంది.
ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు ధనికులు మరింత ధనికులవుతారు. పేదవాళ్లకి ప్రభుత్వం ఎలాగోలా సహాయం చేస్తుంది. కానీ ఈ చక్రంలో నలిగిపోయేది మాత్రం మధ్యతరగతి వాడే. ఎందుకంటే మన ఆస్తి అంతా క్యాష్, బ్యాంకుల మీదే ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో నిజంగా సంక్షోభం వస్తే బ్యాంకులు కేవలం డబ్బు కోల్పోవు, అవి నమ్మకాన్ని కోల్పోతాయి. సిస్టమ్ స్లో అవుతుంది, ఫైళ్లు కదలవు, నిర్ణయాలు ఆలస్యం అవుతాయి. ఇదే అసలు ప్రమాదం. ఇక్కడే ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ అనే రాక్షసుడు రంగంలోకి దిగుతాడు. నిన్నటి వరకు లక్ష రూపాయలతో కొన్నది రేపు పది లక్షలైనా ఆశ్చర్యం లేదు. జీతాలు పెరగవు, కానీ ఖర్చులు మాత్రం పదింతలవుతాయి. సిస్టమ్ సరిగా పనిచేయని సమయంలో మధ్యతరగతి ఒంటరిగా మిగిలిపోతుంది. ఇదే మిడిల్ క్లాస్ డెత్ ట్రాప్.
మరి దీని నుండి తప్పించుకోవటం ఎలా?
ప్రపంచంలో ఉన్న బడా బిజినెస్ మ్యాన్స్లని, ఆఖరికి మన దేశ రిజర్వ్ బ్యాంక్ని గమనించారా? వాళ్ళు సైలెంట్గా ఏం చేస్తున్నారు తెలుసా? వాళ్ళు క్యాష్ని వదిలించుకుంటున్నారు, బంగారాన్ని కొంటున్నారు. అవును, చరిత్రలో ఎప్పుడూ లేనంతగా చైనా, ఇండియా, రష్యా దేశాలు టన్నుల కొద్దీ బంగారాన్ని తమ గుప్పిట్లో పెట్టుకుంటున్నాయి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, కరెన్సీ నోట్ని ప్రభుత్వం ఎంతైనా ప్రింట్ చేయగలదు, కానీ బంగారాన్ని ఎవ్వరూ ప్రింట్ చేయలేరు.
రోమన్ సామ్రాజ్యం కూలిపోయినప్పుడు కరెన్సీ పోయింది, కానీ బంగారం నిలబడింది.
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది గ్రేట్ డిప్రెషన్లో స్టాక్ మార్కెట్ కూలిపోయాయి. రెండు వేల ఎనిమిదిలో బ్యాంకులు మూతపడ్డాయి. కానీ ప్రతి సంక్షోభంలో విలువ నిలబెట్టుకున్నది ఒక్కటే, బంగారం. చరిత్ర ఒక్కటే చెప్తోంది, సంక్షోభం అంటే సిస్టమ్ పరీక్ష.
ఇప్పుడు అందరికీ వచ్చే కామన్ డౌట్,
ఫిజికల్ గోల్డ్ కొనాలా, డిజిటల్ గోల్డ్ కొనాలా? బాగా గుర్తుపెట్టుకోండి, మనం మాట్లాడుకుంటుంది లాభాల గురించి కాదు, బతికి బయటపడటం గురించి. సిస్టమ్ సర్వర్స్లు డౌన్ అయితే, ఇంటర్నెట్ పనిచేయకపోతే మీ ఫోన్లో కనిపించే డిజిటల్ గోల్డ్ ఒక్క పూట అన్నం పెట్టదు. సంక్షోభం వచ్చినప్పుడు మీ చేతిలో బరువుగా, ధైర్యంగా నిలబడే అసలైన బంగారమే ధైర్యం ఇస్తుంది. Physical gold is the only king.
రెండు వేల ఇరవై ఆరు సంక్షోభం వస్తే
ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, ఇది భారత సిస్టమ్ పరీక్ష.
మధ్యతరగతి సిద్ధంగా ఉందా, లేక మళ్ళీ నలిగిపోతుందా? ఇప్పుడు నిర్ణయం మీది. వచ్చే ముప్పును చూస్తూ కూడా మౌనంగా ఉండిపోతారా, లేక ఇప్పుడిప్పుడే మీ ఆర్థిక ప్రణాళికను మార్చుకుంటారా?
మీరు చూసింది Economic History. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.